Hi friends, hello, welcome back to my channel Sri vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అండ్ ఈరోజు అయితే మేము ఊరికి వెళ్తున్నాం. మొన్న అయితే ప్యాకింగ్ వీడియో పెట్టినా కదా, ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాం. ఆల్రెడీ ఇక్కడైతే బ్యాగ్ అయితే రెడీగా ఉంది. నేను కూడా ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయినా, పని అంతా అయిపోయింది. టిఫిన్కి కూడా ఆల్రెడీ వడ వేసి పెట్టేసిన, తినడమే. ఇంకా మా చిన్నోడికి ఒక స్నానం చేయించాలి. ఇందాకనే లేచిండు, సో అందుకోసం అయితే లేటు, స్నానం చేయించాలి. ఇక్కడైతే ఆల్రెడీ కంప్లీటెడ్. అండ్ ఇక్కడ మడ కూడా వేసి పెట్టేసిన, మొత్తం లగేజ్ అయితే ప్యాక్ అయిపోయింది. ఇంకా టిఫిన్ తినేసి మా చిన్నోడికి అయితే స్నానం చేయించాలి. టిఫిన్ చేయడం కూడా అయిపోయింది. మా చిన్నోడు స్నానం అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయినాం. ఇంకా లైట్స్ ఆఫ్ చేసుకొని బయట నిల్చుంటాం. మా ఆయన అయితే ఆటో తీసుకురావడానికి వెళ్ళిండు. ట్రైన్ 1 అవర్ లేట్ ఉంది, అందుకోసం మనం కొంచెం రిలీఫ్గా ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఆటో వస్తుంది, ఆటో వచ్చినాకైతే మేము స్టార్ట్ అయిపోతాం. ఇప్పుడైతే అన్ని లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని మొత్తం బయట రెడీగా ఉండాలి. టీవీ కూడా బంద్ చేసిన. చిన్నోడైతే ఇక్కడ అందులో వేసేసిన, వాకర్లో వేసిన. కానీ ఇప్పటికే లేట్ అవుతుంది. మన స్టేషన్కి వెళ్ళి కాసేపు వెయిట్ చేసినా ఏం కాదు, కానీ ఇంటి దగ్గర లేట్ చేసుకుంటే ట్రైన్ పోతే పరేషాన్ కదా. సో ట్రైన్ పోతే <laughs> పరేషాన్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే మొత్తం రెడీ, ఆల్ సెట్. ఏ నాని, నీ బొమ్మ పెట్టినా, బొమ్మ పెట్టినా. సో ఇక్కడ బ్యాగ్ కూడా మొత్తం రెడీ అయిపోయింది. బయటికి వెళ్ళాక చూపిస్తాం. సో ఆటో అయితే వచ్చింది, మేమైతే రెడీ అయిపోయినాం. లాక్స్ కూడా వేసుకున్నాం. మా చిన్నోడికి షూ వేయడానికి టైం లేకపోతే చేతిలో పట్టుకున్నా. సో ఆటో అయితే కింద వెయిట్ చేస్తుంది. సో స్టేషన్కి వెళ్ళాక చూపిస్తా. సో ఇక్కడ మా ఆయన అయితే బ్యాగ్ పట్టుకున్నాడు, మా చిన్నోడిని కూడా ఎత్తుకున్నాడు. నేనేం ఖాళీగా లేను, నేను హ్యాండ్ బ్యాగ్ కూడా ఫుల్గా బరువు ఉంది. ఒక వాటర్ బాటిల్ పట్టుకున్నా.
సో ఇక్కడైతే మేము ఆటో అయితే ఎక్కేసినాం, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. వెనకాల సౌండ్స్ వస్తున్నాయండి, నేనైతే ఇక్కడ వాయిస్ ఇస్తున్నా.
అయితే రైల్వే స్టేషన్కి వచ్చినాం. ఇక్కడ మొత్తం రిపేరింగ్ జరుగుతుంది రైల్వే స్టేషన్కి. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నాం, ఇంకా మా ట్రైన్ రాలేదు. మా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
వచ్చింది 20 మినిట్స్ తర్వాత. ఇక్కడైతే ఎక్కి మా సీట్లల్లో మేమైతే కూర్చున్నాం. అయితే మా చిన్నోడు మంచిగా పడుకున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు అంతే. ఇంకా మొత్తం ఆడుకోవడమే సరిపోయింది. కొంచెం దూరం వెళ్ళాకైతే ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఆ వర్షానికి అయితే ఎక్కడ చెరువులు అక్కడ ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. చూసారా, ఇక్కడ ఒక చెరువు అయితే ఫుల్గా నిండిపోయింది. పెద్ద ఉంది చెరువు. సో ఇక్కడైతే లేసిండు, మళ్ళీ ఆట అయితే స్టార్ట్ చేసిండు. ఈ చిన్నపిల్లలను పట్టుకొని ట్రైన్ జర్నీ చేయడం అయితే చాలా కష్టం, ఆపడం వాళ్ళని. సో ఇక్కడైతే మేము దిగే స్టేషన్ అయితే వచ్చింది. ఎవరికైనా గుర్తుపడితే కామెంట్ చేయండి ఇప్పుడే. సో మేమైతే దిగింది థర్డ్ ప్లాట్ఫామ్. మేమైతే మళ్ళీ ఫస్ట్కి వెళ్ళాలి. సో క్రాస్ చేయాలి. క్రాస్ చేసేసినాం. మెల్లగా నడుచుకుంటూ పోతాను. అయితే మా అన్నయ్య వచ్చిండు. నేను వీడియో కరెక్ట్గా తీస్తున్నా అనుకున్నా, కానీ టచ్ పని చేయక అది బ్యాక్ కెమెరాలోనే ఉండిపోయింది, ఫ్రంట్ కెమెరాలోకి రాలేదు. సో వీడియో అయితే మిస్ అయింది. ఇక్కడైతే మంచిగా వెళ్ళిండు, ఏడవలేదు. అక్కడ ముందు నుండి అయితే మా అక్క కూడా వస్తుంది, అదిగో బ్లాక్ డ్రెస్. మా అక్క దగ్గర కూడా మంచిగానే వెళ్ళిండు, ఏడవలేదు. అదే మొన్న మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఏడ్చిండు ఒక 1 మంత్ బ్యాక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి. సో వాళ్ళకైతే మేము బ్యాగ్ ఇచ్చేసి మేమైతే రెస్టారెంట్కి వెళ్ళిపోయినాం. దిగి దిగంగానే బిర్యానీ తినకపోతే మనసు పట్టదు కదా. సో రెస్టారెంట్కి వెళ్ళిపోయి మంచిగా బిర్యానీ, చిల్లీ చికెన్ తినేసి ఇంటికి వెళ్ళిపోయినాం. ఇక్కడ కూడా మా చిన్నోడు ఆడమే అవుతుంది.
ఇంకా చీకటి అయింది కదా అని అయితే తర్వాత అయితే వీడియో తీయలేదు. ఇక్కడైతే ఆల్రెడీ మేము ఆర్డర్ చేసింది అయితే వచ్చేసింది ఫుడ్. మెల్లమెల్లగా తినేసి ఇంటికి వెళ్ళిపోయినాం. సో ఈ వీడియో అంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాం. అంతవరకు బాయ్. కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. బాయ్.